హలో అండి, అన్నంతో పూరీలు ఎప్పుడైనా చేశారా? చాలా అంటే చాలా బాగుంటాయి. మరి అన్నంతో పూరీలు ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. మరి అన్నంతో పూరీలు ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో ఎప్పుడైనా పూరీలు చేశారా? చాలా అంటే బాగుంటాయి. అన్నం మిగిలితే మటుకు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కొత్తగా వెరైటీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. మరి మిగిలిన అన్నంతో పూరీలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇప్పుడు మిగిలిన రైస్తో అయితే పూరి అనుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేసి ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను నేనైతే. నాకు నైట్ మిగిలిందనమాట. నేను మార్నింగ్ చేస్తున్నాను టిఫిన్కి వచ్చేసి. అన్నం మిగిలితే ఎప్పుడు లెమన్ రైస్ అలాంటివి కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి కొత్తగా. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీలోకి అయితే వేసేసుకుందాము. ఇట్లా వేసుకున్న తర్వాత ఇందులోకే పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు అనేది వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారము, మీకు పచ్చిమిర్చి వేసుకున్నారు కాబట్టి కారం వద్దనుకుంటే వేసుకోకున్నా పర్లేదు. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, మన పిండి ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి ఉప్పు అయితే వేసేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర పొడి కానీ కొంచెం ధనియాల పొడి కానీ మీ ఇష్టం, రెండిట్లో ఏదైనా పర్లేదు, కొద్దిగా వేసుకోవాలి. అలాగే నువ్వులు ఒక 2 స్పూన్లన్నీ నువ్వులు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీరు మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి వేసుకుందాము. చూసుకొని వేసుకోండి, మీకు ఎంత అనేది తెలుస్తుంది కదా, దాన్ని బట్టి గోధుమ పిండి వేసుకొని తక్కువ వస్తే నీళ్ళు వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మొత్తం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండి మొత్తం వచ్చేసి. ఇప్పుడు కొంచెం నీళ్ళైతే వేస్తున్నాను. నీళ్ళు కూడా వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. మీకు అన్నంతోనే సరిపోతే నీళ్ళు అయితే అవసరం పట్టదనమాట. ఇలా ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకొని ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ అనేది వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసుకొని కొంచెం మరీ కలిపేసుకుందాం మొత్తం ఒకసారి. ఇప్పుడు ఇంకా దీన్ని అయితే వేరే బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చూసారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి మనకి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా మళ్ళీ ఒకసారి చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం సేమ్ పూరీలకి ఎంతైతే తీసుకుంటామో అంత తీసేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఇంకా అన్నీ ఒకేసారి కూడా చేసేసుకోవచ్చు మీరు. ఇలా ఈ విధంగా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. మనం పూరి తిక్కునేలోపు ఆయిల్ కూడా వేడెక్కుతుంది. ఇప్పుడు కొంచెం పొడి పిండి కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం ఏదైనా కానీ వేసేసుకొని ఇలా మన పూరి అయితే తిక్కుందాం. ఇంకోటి మీకు కొంచెం పతలాగా చేసుకున్నారనుకోండి, కొంచెం గట్టిగా క్రిస్పీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి వచ్చేసి.
ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. పూరిని వచ్చేసి కొంచెం మందమే ఉండాలి, మరి మందం ఉండకూడదు, మరి పతలాగా ఉండకూడదు అన్నమాట. ఇలా ఈ విధంగా ఉండాలి పూరికి వచ్చేసి. ఇలా పేపర్ పైన అయితే వేసేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి చేసుకొని కాబట్టి చేసుకోవచ్చు అనమాట. ఇంకా సేమ్ మరి పొడి పిండి వేసుకొని మన పూరి అయితే రుద్దుకోవడమే. ఇలా పూరీలన్నీ తిక్కుని కూడా చేసుకోవచ్చు ఒకేసారి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. ఇలా వేసుకునేటప్పుడు పిండిని ఇలా అనేసుకోండి, మళ్ళీ ఆయిల్ అంతా ఇదైపోతుంది అనమాట. బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కితేనే మనకి పూరి అనేది బాగా పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం ఇలాగా. ఇలా ఆయిల్ అంతా పోయిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా అన్నంతో పూరి చూసారా ఎంత బాగా పొంగిందో. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకుందాం ప్లేట్లో. ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే కాల్చుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా. ఇప్పుడు ఇంకో సైడ్ ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఇలా ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదు. మనం అన్నం వేసాం కదా ఆయిల్ పీలుస్తుంది అనుకోవచ్చు, అస్సలు పీల్చదు. ఇంకా ఇలాగే అన్ని పూరీలు చేసేసుకుందాము. ఇంకోటి మనం పతలా తిక్కుంటే కొంచెం క్రిస్పీగా అవుతుందండి. కొంచెం మందం లేకుండా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇలా కాలిన తర్వాత తీసేసుకోవడమే. పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసి చెప్పేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇది వచ్చేసి ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. చూసారు కదా ఇది క్రిస్పీగా వచ్చింది. పతలా చేసుకుంటే క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇలా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. ఇంకా ఆలు బఠానీ కుర్మా అయితే కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా అది కూడా వేసేసుకొని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చూసారా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారా లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మెత్తగా కూడా ఉంటాయన్నమాట, చాలా మెత్తగా. ఇంకా టేస్ట్ చూసేస్తాను.
క్రిస్పీగా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా క్రిస్పీగా. చాలా అంటే చాలా బాగున్నాయి. రైస్ అన్నం మిగిలితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో ఒకసారి పూరీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.